Hyderabad cricket association టికెట్ల వ్యవహారంలో సిఐడి విచారణ కొనసాగుతోంది. అరెస్టైన HCA అధ్యక్షుడు జగన్మోహన్ రావు సిఐడి విచారణలో కీలక విషయాలు చెప్పారని తెలుస్తోంది. శ్రీచక్ర క్రికెట్ క్లబ్ పేరుతో నకిలీ పత్రాలు సృష్టించారని గుర్తించారు. గౌలిపుర క్రికెట్ క్లబ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కృష్ణ యాదవ్ సంతకం ఫోర్జరీ చేశారని తేల్చారు. కృష్ణ యాదవ్ సంతకాన్ని ఫోర్జరీ చేసిన Srichakra cricket club president Kavitha forgery పత్రాలను జగన్మోహన్ రావుకు అందించారు. ఈ పత్రాలను జగన్మోహన్ రావు ఉపయోగించి అక్రమాలకు పాల్పడ్డాడని గుర్తించారు. HCA అధ్యక్షుడు అయ్యాక నిధుల దుర్వినియోగానికి పాల్పడినట్లు జగన్మోహన్ రావుపై అభియోగం నమోదైంది. నిధుల దుర్వినియోగం జరిగిందని తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడు గురువారెడ్డి సిఐడికి ఫిర్యాదు చేయడంతో అధికారులు దర్యాప్తు చేపట్టారు. విచారణలో అక్రమాలు జరిగినట్లు గుర్తించారు. జగన్మోహన్ రావుకు HCA కోశాఖాధికారి శ్రీనివాసరావు, సీఈఓ సునీల్ సహకరించినట్లు తేల్చారు. HCA టికెట్ల ఇష్యూలో సిఐడి విచారణ Updates అనిల్ అందిస్తారు. అనిల్, సిఐడి విచారణ వివరాలేంటి?
అసోసియేషన్ అధ్యక్షుడు జగన్మోహన్ రావుకు సంబంధించినటువంటి ఏదైతే IPL టికెట్ల వ్యవహారంలో సిఐడి పూర్తిగా అంటే నిన్న సాయంత్రం నుండి కూడా వారిని ఎంక్వైరీ చేస్తుంది. ఇక దీనికి సంబంధించి మనకు ప్రజెంట్ సిఐడి కార్యాలయంలో ఉన్నాము. ఇదే కార్యాలయంలో ఈ హెచ్సిఏకి సంబంధించినటువంటి ప్రెసిడెంట్తో పాటు ట్రెజరర్, మరికొంతమంది హెచ్సిఏకి సంబంధించినటువంటి సభ్యులను ఇందులో ఎంక్వైరీ చేస్తున్నారు. ఇప్పటికే వీరు నిధులు కూడా దుర్వినియోగం చేసినట్లు పూర్తిగా వెల్లడించారు సిఐడి అధికారులు. ఇక్కడ నుంచి నేరుగా ఒక ఆసుపత్రికి తరలించి అక్కడ వైద్య పరీక్షల నిమిత్తం కోర్టులో హాజరుపరుస్తారు. తర్వాత వీరిని రిమాండ్కి కూడా తీసుకెళ్తారు. ఇంకా ముఖ్యంగా ఇందులో కొన్ని క్లబ్లకు సంబంధించి శ్రీచక్ర క్రికెట్ క్లబ్కు సంబంధించినటువంటి పేరుతో నకిలీ ధృవపత్రాలు సృష్టించి నిధులు దుర్వినియోగం చేశారు. ప్రజలకు సంబంధించినటువంటి నిధులను ఎట్లా దుర్వినియోగం చేస్తారన్నటువంటి విషయంలో వీరిని అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. దీంతోపాటు గౌలిపూర్లో ఉన్నటువంటి ఏదైతే ఈ మాజీ మంత్రి కృష్ణ యాదవ్కి సంబంధించినటువంటి సంతకం కూడా ఫోర్జరీ చేసినట్టు తెలుస్తుంది. ఇక ఈ పూర్తిగా వీటన్నిటి విషయాలతో పాటు గత మార్చిలో జరిగినటువంటి IPL టికెట్ల వ్యవహారంలో లక్నో సంబంధించినటువంటి మ్యాచ్కి సంబంధించి ఆ రోజు జరిగినటువంటి ఒక కార్పొరేట్ బాక్స్కు తాళం వేయడం, ఒక మ్యాచ్ ప్రారంభమయ్యే గంట ముందు వరకు కూడా తాళం తీయకపోవడం, సో ఇట్లాంటి విషయాలన్నీ కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. ఇక ఈ పత్రాలన్నీ కూడా అంటే HCA అధ్యక్షుడయ్యాక నిధుల దుర్వినియోగం పాల్పడినట్టు కూడా జగన్మోహన్ రావును A1గా చేస్తూ కూడా సిఐడి అధికారులు కేసు నమోదు చేశారు. సో నిధుల దుర్వినియోగం జరిగిందంటూ కూడా సిఐడికి ఫిర్యాదు చేశారు తెలంగాణ క్రికెట్ అసోసియేషన్కి సంబంధించినటువంటి ప్రెసిడెంట్ గురువారెడ్డి. సో దీంతో దర్యాప్తు చేపట్టినటువంటి క్రైమ్ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ సో పూర్తిగా వీరిని నేరస్తులుగా అంటే అక్రమాలను గుర్తించి ఈ సిఐడి కూడా పూర్తిగా వీరందరినీ ఇటు సిఇఓ సునీల్ సహకరించినట్లు, ఇతనికి ఆ HCA కోశాధికారిగా ఉన్నటువంటి శ్రీనివాసరావు కూడా వీరికి పూర్తిగా సహకరించినట్లు, సో వీరి పేర్లందరినీ కూడా సిఐడి అందులో ఎంటర్ చేసింది. దీంతో పాటు జగన్మోహన్ రావుతో పాటు మొత్తం మరో నలుగురిని కూడా సిఐడి అరెస్ట్ చేసింది. సో పూర్తిగా ఎంక్వైరీ కూడా ఇంకా కొనసాగుతుంది. నిన్న అంటే మనకి నిన్న సాయంత్రం నుండి కూడా ఇక్కడ ఈ సిఐడికి సంబంధించినటువంటి ప్రాంతీయ కార్యాలయం రీజనల్ ఆఫీస్లో ఇక్కడ ఎంక్వైరీ అయితే నడుస్తుంది. ఇక ఈ ఐపీఎల్కి సంబంధించే కాకుండా గతంలో మనకి ఇండియా ఆస్ట్రేలియా మధ్యలకు సంబంధించి కూడా ఇతనే ప్రెసిడెంట్ ఉన్నప్పుడు జిమ్ఖానా స్టేడియంలో తొక్కిసలాట జరిగి చాలామంది కూడా జరిగింది. సో అప్పుడు దానికి సంబంధించి అప్పుడు అంటే ఈ ఉప్పల్ స్టేడియంలో జరిగిన మ్యాచ్లకు సంబంధించి అప్పటి నుంచి గతంలో జరిగిన విషయాలతో పాటు ఇప్పుడు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏం సంఘటనలు జరిగాయి, ఇట్లాంటి విషయాలన్నీ కూడా సిఐడి అధికారులు ఆరా తీస్తున్నారు. దీంట్లో పూర్తిగా శ్రీనివాసరావు, సునీత, రాజేంద్ర యాదవ్, కవితలను కూడా అరెస్ట్ చేశారు. సో వీరందరినీ కూడా ఇంకా అంటే ఫర్దర్గా ఈ జరిగినటువంటి అవినీతి అసలు స్టేట్లో ఎన్ని క్లబ్బులు ఉన్నాయి, క్లబ్బులకు అధికారికంగా ఉన్నాయా, క్లబ్బులకు సంబంధించినటువంటి ఆ యొక్క నిధుల దుర్వినియోగం అంటే నిధులు ఎప్పుడెప్పుడు వాడారు, దేనికోసం వాడారు, దీంతో పాటు ఐపీఎల్ నిర్వహించినప్పుడు ఇక్కడ స్టేడియంకి సంబంధించినటువంటి నిధులు ఎక్కడి నుంచి వచ్చాయి. సో ఎందుకంటే మనకి ఈ లక్నోకు సంబంధించినటువంటి మ్యాచ్లో ఇట్లాంటి సంఘటన జరగడం వల్ల HCA అధ్యక్షుడు మమ్మల్ని బెదిరింపులకు పాల్పడిండు అన్నట్లుగా అటు ఎస్ఆర్హెచ్ కూడా ఒక మెయిల్ చేసింది. ఎస్ఆర్హెచ్ టీం కూడా మమ్మల్ని టికెట్ అంటే ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా ఐపీఎల్కి సంబంధించినటువంటి టికెట్లు అదనంగా 10% ఇస్తారు, ఇంకా అదనంగా కూడా 10% టికెట్లు ఇవ్వాలంటూ కూడా అతను కోరాడు. సో దానికి సంబంధించి కూడా మేము ఇవ్వలేకపోయాము. ఇంకా ఫర్దర్గా నెక్స్ట్ మ్యాచెస్ కూడా ఇక్కడ Hyderabad లో నిర్వహించేలా లేమంటూ కూడా చెప్పారు. కాబట్టి సో ఇట్లాంటివి ఎందుకు జరుగుతున్నాయి, ఎందుకంటే అంతర్జాతీయంగా గుర్తింపు ఉన్నటువంటి ఉప్పల్ స్టేడియంలో ఐపీఎల్ మ్యాచ్లతో పాటు అంతర్జాతీయంగా మ్యాచెస్ జరుగుతాయి. కాబట్టి ఈ ప్రతిష్టాత్మకంగా జరిగేటువంటి మ్యాచ్లో సో ఇట్లాంటి వ్యక్తిగతంగా ఎందుకు ఇబ్బందులు గురి చేస్తున్నారు అన్నటువంటి విషయంలో విజిలెన్స్ ఎంక్వైరీని కూడా ఆదేశించింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. సో నిజ నిజాలు అనేవి 2 నెలల పాటు ఎంక్వైరీ కూడా అంటే విజిలెన్స్ కూడా ఎంక్వైరీ చేసింది. దాన్ని అంతా కూడా అంటే ఈ పూర్తిగా ఇందులో కొంత అక్రమాలు జరిగినట్టుగా కూడా గుర్తించి సిఐడి ఇందులో ఎంటర్ అయిపోయింది. సో పూర్తిగా మాత్రం వీరందరినీ కూడా ఎంక్వైరీ చేస్తారు. సో వీరిని చికిత్స అంటే వైద్యుల నిమిత్తం వైద్యుల ఆధ్వర్యంలో చికిత్స అంటే అక్కడ వైద్య పరీక్షలు చేసి సో వీరిని అయితే కోర్టులో హాజరుపరిచి రిమాండ్ పంపిస్తారు. సో ఇంకా కూడా ఈ సిఐడి ఆఫీస్లో ఇంకా ఎంక్వైరీ అయితే నడుస్తుంది. సో ఓవరాల్గా మాత్రం నిధుల దుర్వినియోగం ఇందులో ఎక్కువ మొత్తంలో జరిగింది. సంతకాల ఫోర్జరీ కూడా చేశారంటూ కూడా సిఐడి అధికారులు తెలిపారు. కాబట్టి ఇంకా అయితే ఎంక్వైరీ చేస్తున్నారు. సో ఫర్దర్గా ఇంకా నెక్స్ట్ మరికొద్ది అంటే ఈ రోజు సాయంత్రం కల్లా మాత్రం వీరిని రిమాండ్ పంపించేటువంటి అవకాశం ఉంది. శ్రావంతి.